ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు మంత్రి కొడుకు. టర్కీ దేశంలో ఒక సుల్తానుకు అనేక మంది భార్యలు. వాళ్లకు 40 మంది కొడుకులుండేవారు. వారందరిలోకి చిన్నవాడికి పెళ్లి ఈడు రాగానే సుల్తాను తన 40 మంది కొడుకులను పిలిచి, ఇంక మీరందరూ పెళ్లిళ్ళు చేసుకోండి అని చెప్పాడు. సుల్తాను కొడుకులందరూ ఒక్క తల్లి బిడ్డలలాగా ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. అందుచేత వారు తమలో తాము మాట్లాడుకొని ఒక నిర్ణయానికి వచ్చి తమ తండ్రితో, 40 మంది అక్క చెల్లెళ్ళు ఎక్కడైనా ఉండే పక్షంలో మేం వాళ్ళని పెళ్లాడతామన్నారు. ఒక్క కుటుంబంలో 40 మంది అక్క చెల్లెళ్ళు దొరకటం సాధ్యమా అన్నాడు సుల్తాను. సాధ్యం కాకపోతే మేం పెళ్లి చేసుకోనే చేసుకోం అన్నారు సుల్తాను కొడుకులు ఏకకంఠంగా. వారి పట్టుదల చూసి సుల్తాను తన దేశమంతటా చాటింపు వేయించాడు. నాలుగు మూలలకు తన భటులను పంపి ఎక్కడైనా 40 మంది అక్క చెల్లెళ్లున్నారేమో తెలుసుకుని రమ్మన్నారు. 39 మంది అక్క చెల్లెళ్లున్న కుటుంబం కూడా కనిపించింది గాని 40 మంది గల కుటుంబం దేశంలో ఎక్కడా కనబడలేదు. ప్రపంచం గొడ్డుపోయిందా? భూమి మీద ఇంకా అనేక దేశాలున్నాయి. అన్ని దేశాలు గాలించి 40 మంది అక్క చెల్లెళ్ళు ఎక్కడ ఉంటే అక్కడే పెళ్లాడతాం అన్నారు సుల్తాను కొడుకులు. విధిలేక సుల్తాను సరేనన్నాడు. తన కొడుకులు దేశాటనకు బయలుదేరేటప్పుడు ఆయన వారి వెంట తన పెద్ద వజీరు కొడుకును తోడుగా పంపుతూ వారందరికీ ఈ విధంగా హెచ్చరిక చేశాడు. మన దేశపు సరిహద్దు దాటి కొంత దూరం వెళ్ళాక ఒక బావి వస్తుంది. అక్కడ మీరు రాత్రి నిద్ర చెయ్యకండి. ఇంకా కొంత దూరం వెళ్ళాక ఒక మజిలీ స్థలం వస్తుంది. అక్కడ కూడా నిద్ర చెయ్యకండి. ఆ తర్వాత ఒక ఎడారి వస్తుంది. ఆ ఎడారి దాటేదాకా ఎక్కడా నిద్ర చెయ్యకండి. సుఖంగా వెళ్ళిరండి. సుల్తాను దీవెన పొంది ఆయన కొడుకులు, మంత్రి కొడుకు గుర్రాలెక్కి ప్రయాణమయ్యారు. సరిహద్దు దాటి బావి వద్దకు చేరేసరికి సాయంకాలం అయ్యింది. అక్కడ వారు భోజనాలు చేసి కొంతసేపు విశ్రాంతి తీసుకున్న మీదట సుల్తాను పెద్ద కొడుకు, నేను బాగా అలసిపోయాను, ఇవాళకిక ప్రయాణం చెయ్యలేను, ఈ రాత్రికి ఇక్కడే పడుకుందాం అన్నాడు. ఇక్కడ నిద్ర చేయవద్దని సుల్తాను గారు మరీ మరీ చెప్పారు అన్నాడు మంత్రి కొడుకు. 41 మందిమి ఉన్నాం, మనకేం అపాయం వస్తుంది అన్నారు సుల్తాను కొడుకులందరూ. వాళ్ళు ఆ రాత్రి అక్కడే పడుకుని సుఖంగా నిద్రపోయారు. ఒక్క మంత్రి కొడుకు మాత్రం కళ్లల్లో వత్తులు వేసుకుని మేలుకున్నాడు. అర్ధరాత్రి కాబోతుండగా అతనికి ఏదో అలికిడి వినిపించింది. అతను కత్తిదూసి లేచి కూర్చుని అంత దూరంలో పెద్ద 7 తలల పామునొకదాన్ని చూశాడు. అతను కత్తి ఝులిపిస్తూ దానిపైన కలియబడ్డాడు. ఇద్దరికీ కొంత సంఘర్షణ జరిగాక అతను తన కత్తితో పాము తలలు ఒక్కొక్కటిగా నరకసాగాడు. దాని తలలలో 6 తెగిన చోటనే పడ్డాయి గాని దాని ఏడో తల మటుకు దొర్లుతూ వెళ్లి బావిలో పడింది. అలా జరగటానికి కారణమేమిటో తెలుసుకుందామని అతను ఒక పెద్ద మోకు తెచ్చి దాని ఒక చివర బావి పక్కన ఉన్న రాతికి గట్టిగా కట్టి రెండవ చివర తన నడుముకి చుట్టుకొని ఆ మోకు సహాయంతో బావి అడుగుకు దిగాడు. అడుగుకు చేరేసరికి అతనికి ఎదురుగా ఒక పెద్ద తలుపు కనిపించింది. ఆ తలుపు తెరిచేసరికి కొంచెం దూరాన చాలా అందమైన భవనం కనిపించింది. మంత్రి కొడుకు ఆ భవనంలోకి ప్రవేశించి నడవల వెంబడి నడవసాగాడు.
నడవలకు రెండు పక్కల గదులున్నాయి. ఒక్కొక్క గదిలోనూ ఒక్కొక్క అందమైన యువతి ఉన్నది. మొత్తం 40 గదులలోనూ 40 మంది అందగత్తెలున్నారు. వారు మంత్రి కొడుకు అక్కడికి రావటం చూసి భయపడ్డారు. మీకు వచ్చిన భయమేమీ లేదు. నేనింతకు ముందే 7 తలల నాగేంద్రుణ్ణి చంపాను. ఒక తల బావిలోకి దొర్లితే దాని వెనకగా నేను కూడా దిగివచ్చాను అన్నాడతను. ఆ మాట వినగానే వాళ్ళు, మా చెర విడిపోయింది, ఇంక మేమిక్కడ ఉండం, మేము 40 మందిమి అక్కా చెల్లెళ్ళం, అందుచేత మమ్మల్ని అందర్నీ నీ వెంట తీసుకుపో అన్నారు. కొంచెం ఓపిక పట్టండి, నేను త్వరలోనే మళ్ళీ వచ్చి మీ విషయం ఆలోచిస్తాను అంటూ మంత్రి కొడుకు అక్కడి నుంచి కదిలి తాడు సహాయంతో తిరిగి భూమి మీదకు వచ్చేశాడు. సుల్తాను కొడుకులందరూ గాఢ నిద్రలో ఉన్నారు. అతను కూడా తన స్థానంలో పడుకొని వెంటనే నిద్రపోయాడు. సుల్తాను కొడుకులు తెల్లవారి నిద్రలేచి హాయిగా నిద్రపట్టింది. నాన్నగారు నిష్కారణంగా మనని భయపెట్టారు, ఇక నడక సాగింతాం అన్నారు. మంత్రి కొడుకు వారితో పాము మాట చెప్పనే లేదు. వాళ్ళు ఆ రోజల్లా ప్రయాణం చేసి సాయంకాలానికి మజిలీ చేరుకున్నారు. ఈ రాత్రి ఇక్కడ గడపటానికి దివ్యంగా ఉంది అన్నాడు సుల్తాను పెద్ద కొడుకు. మీరు మళ్లీ సుల్తాను గారి హెచ్చరికను మరుస్తున్నారు అని మంత్రి కొడుకు జ్ఞాపకం చేశాడు. ఆయన హెచ్చరికలకేమొచ్చలే, ఆ బావి దగ్గర నిద్ర చేయవద్దన్నాడు, చేశాం, ఏం నష్టమయ్యింది అన్నారు సుల్తాను కొడుకులు. ఆ రాత్రికి వాళ్ళు ఆ మజిలీ ప్రదేశంలోనే పడుకొని నిద్రపోయారు. మంత్రి కొడుకు మాత్రం కన్ను ముయ్యలేదు. తిరిగి అర్ధరాత్రి వేళ మరొక 7 తలల పాము, కిందటి రాత్రి వచ్చిన దానికన్నా బాగా పెద్దది, మరింత భయంకరమైనది వచ్చింది. మంత్రి కొడుకు ఎంతో తెగువగా దానితో కలియబడి చాలాసేపు పోరాడి ఎలాగైతేనేం దాని 7 తలలు వరుసగా నరికేశాడు. ఈసారి కూడా దాని 7వ తల దొర్లుతూ చాలా దూరం వెళ్ళి ఒక బావిలో పడిపోయింది. మంత్రి కొడుకు ఆ బావిలో కూడా దిగి అక్కడ కనిపించిన వాకిలి తెరిచి మరొక గొప్ప భవనాన్ని చూశాడు. అందులో కూడా 40 గదులున్నాయి. ఒక్కొక్క గదిలోనూ అంతులేని రత్నరాసులున్నాయి. మంత్రి కొడుకు తిరిగి పైకి వచ్చి తన స్థానంలో పడుకొని తెల్లవారేదాకా నిద్రపోయాడు. తెల్లవారి అందరూ లేచి ప్రయాణమై అనేక కొండలు లోయలు దాటి సాయంకాలానికి ఒక ఎడారి చేరుకున్నారు. అక్కడ వారు కడుపు నిండా తిండి తిని రాత్రికి విశ్రమించాలని నిశ్చయించారు. ఈసారి కూడా మంత్రి కొడుకు వారిని హెచ్చరించాడు గాని వాళ్ళు అతని హెచ్చరికలను ఏమీ లక్ష్యపెట్టక అక్కడే పక్కలు పరిచి పడుకున్నారు. వారికి ఇంకా నిద్ర పట్టక ముందే భూకంపం వచ్చినట్టు, కొండలు చలించినట్టు అయ్యింది. ఒక బ్రహ్మాండమైన 7 తలల పాము అతి భయంకరమైన ఆకారంతో అంత దూరాన ప్రత్యక్షమై నోళ్ల మంటలు కక్కుతూ, మీలో నా తమ్ముళ్లను చంపినవాడెవడో వాణ్ణి పంపండి, వాణ్ణి ఇప్పుడే పిప్పి చేసేస్తాను అని గర్జించింది. సుల్తాను కొడుకుల మహాసర్పాన్ని దాని మాటలను విని గడగడా వణికిపోయారు. ఆ పామును ఎదుర్కోవటంలో వాళ్ళు తనకేమీ సహాయపడలేరని గ్రహించి మంత్రి కొడుకు వారితో, మీరు వచ్చిన దారినే వెనక్కు వెళ్ళండి. మజిలీ స్థలంలో ఫలాని చోట ఒక బావి ఉంది. అందులోకి దిగితే ఒక ద్వారము, దాని అవతల ఒక గొప్ప భవనము కనిపిస్తాయి. ఆ భవనంలో 40 గదులున్నాయి. ఒక్కొక్క గదిలోనూ రత్నరాసులున్నాయి. వాటిని తీసుకోండి. మొదటి రాత్రి మనం పడుకున్న చోట కూడా బావిలోకి దిగితే మరొక భవనం ఉన్నది. అందులో 40 మంది అక్క చెల్లెళ్ళు చాలా అందమైన వాళ్లున్నారు. వాళ్లను వెంట పెట్టుకొని పోయి మీరు పెళ్లిళ్ళు చేసుకోండి. నేను ఈ పాము సంగతి తేల్చగలిగితే మీ వెనకే వస్తాను, లేకపోతే నా మీద ఆశ పెట్టుకోవద్దు అన్నాడు. మంత్రి కొడుకు ఆ మాట అన్నదే చాలునన్నట్టుగా సుల్తాను కొడుకులు వచ్చిన దారి పట్టారు. మంత్రి కొడుకు కత్తిదూసి పాముతో తలపడ్డాడు. ఇద్దరికీ గంటల తరబడి మహాదారుణమైన యుద్ధం సాగింది. ఇద్దరి బలము క్రమంగా క్షీణించిందే తప్ప ఒకరిది పై చెయ్యి కాలేదు. ఆ కుర్రవాణ్ణి చంపే శక్తి తనకు లేదని గ్రహించి ఆ మహాసర్పం అతని నాశనానికి మరో ఉపాయం ఆలోచించి, కొంచెం ఆగు, మనం రాజీ పడదాం అన్నది. రాజీయా? ఏ విధంగా అని అడిగాడు మంత్రి కొడుకు. ఇరాన్ దేశపు చక్రవర్తి కూతుర్ని తెచ్చి నాకు అప్పజెప్పావంటే నాకు నీతో ఏమీ పేచీ లేదు అన్నది సర్పం. అక్కడికి పోవటమెలా అని మంత్రి కొడుకు అడిగాడు. ఈ కళ్ళెం తీసుకో, ఇంకాసేపటికి ఇక్కడికొక తెల్లని గుర్రం వస్తుంది. అది రోజూ ఈ ప్రాంతాల మేస్తూ ఉంటుంది. దానికి ఈ కళ్ళెం తగిలించి ఫలాని చోటుకు వెళ్ళమని చెబితే క్షణంలో నిన్నక్కడికి చేర్చుతుంది. నీ పని అయ్యేదాకా ఆ గుర్రాన్ని నీ వెంట ఉంచుకొని చక్రవర్తి కుమార్తెతో తిరిగి ఇక్కడికి రా అని చెప్పి సర్పం అదృశ్యమయ్యింది. తెల్లవారుతుండగా అక్కడికొక గొప్ప గుర్రం ఆకాశం మీదుగా వచ్చి ఆ ప్రాంతాన వాలింది. మంత్రి కొడుకు తన చేతిలో ఉన్న కళ్ళెం దానికి తగిలించి, నన్ను ఇరాను దేశపు చక్రవర్తి ఇంటి సమీపంలో చేర్చు అంటూ ఆ గుర్రం మీద ఎక్కాడు. అతను కన్ను మూసి తెరిచేలోపుగా ఇరాను చక్రవర్తి రాజభవనం వెలపల దిగాడు. నేను తలుచుకున్నప్పుడు మళ్ళీ రా అని గుర్రంతో చెప్పి అతను దాని మీద నుంచి కిందికి దిగాడు. మరుక్షణం గుర్రం మాయమయ్యింది. మంత్రి కొడుకు పేదరాశి పెద్దమ్మ ఇంటికి వెళ్ళి అక్కడ బస ఏర్పాటు చేసుకుని అక్కడి విశేషాలన్నీ తెలుసుకున్నాడు. ఏడుతలల నాగేంద్రుడు చక్రవర్తి కూతుర్ని కోరాడు. చక్రవర్తి అందుకు ఒప్పుకోక నాగేంద్రుడితో వైరం పెట్టుకున్నాడు. ఈ వైరం ఎలా ముగిసేది తెలీదు. నాగేంద్రుడికి భయపడి చక్రవర్తి తన కూతుర్ని రాజభవనంలో లేకుండా ఒకానొక రహస్య ప్రదేశంలో ఉంచాడు అన్నది పేదరాశి పెద్దమ్మ. ఎక్కడ ఉంచాడో నీకు తెలుసా అని మంత్రి కొడుకు అడిగాడు. ఇది చాలా రహస్యం. రాజోద్యానంలో ఒక చిన్న ఇల్లున్నది. చక్రవర్తి కూతురు అందులో ఉన్నది. తోటకు అహోరాత్రాలు బలమైన పహారా ఉంటుంది అన్నది పేదరాశి పెద్దమ్మ. అంత బందోబస్తులో ఉన్న చక్రవర్తి కుమార్తెను దొంగతనంగా ఎత్తుకుపోవటం సాధ్యం కాదు. అందుచేత మంత్రి కుమారుడు మామూలు బట్టలు వేసుకుని ఉద్యానవనానికి వెళ్ళి తోటపని చెయ్యటానికి వచ్చినట్టు పహారా వాళ్లతో చెప్పాడు. వాళ్ళు అతన్ని ప్రధాన తోటమాలి దగ్గరకు పంపారు. కుర్రవాడు అందంగా ఉన్నాడు, బుద్ధిమంతుడల్లే ఉన్నాడు. తోటమాలి అతన్ని చెట్లకు నీళ్లు పోసే వాళ్ల మీద పెత్తనం చేయటానికి ఏర్పాటు చేశాడు. ఎవరో కొత్త యువకుడు తోటలో అటూ ఇటూ తిరుగుతూ ఉండటం చక్రవర్తి కూతురు కిటికీ గుండా చూసి అతన్ని ప్రేమించింది. ఒకసారి అతను కిటికీకి దగ్గరలో ఉండగా ఆమె పిలిచి, ఎవరు నువ్వు, ఇక్కడికెలా వచ్చావు అని రహస్యంగా అడిగింది. నేను టర్కీ దేశపు వజీరు కొడుకును. 2 ఏడుతలల పాములను చంపాను. మూడో ఏడుతలల పాము నన్నిక్కడికి పంపగా వచ్చాను అన్నాడు మంత్రి కొడుకు ఆమెతో.
ఏడుతలల పాము పేరు చెప్పగానే చక్రవర్తి కుమార్తె ముఖం పాలిపోయింది. భయపడకు, నువ్వు నా వెంట వచ్చావంటే మనం ఏదో ఉపాయం చేసి ఆ పామును చంపవచ్చు అన్నాడు మంత్రి కొడుకు. ఆమె అతనిలో పూర్తి విశ్వాసం ఉంచి ఆ రాత్రి అతని వెంట బయలుదేరింది. ఇద్దరూ ఉద్యానవనం వెనుక మార్గంగా బయటకి వచ్చి కాలినడకను నగరం దాటి ఎడారి ప్రాంతానికి చేరుకున్నారు. దారిలో మంత్రి కొడుకు చక్రవర్తి కుమార్తెతో, ఈ సర్పం ప్రాణం ఏదో రహస్య స్థానంలో ఉన్నది. లేకపోతే నేను దాన్ని సులువుగా చంపి ఉందును. ఆ రహస్యం నువ్వు తెలుసుకోవాలి. అందుకొక ఉపాయం చెయ్యి. అస్తమానము ఏడుస్తూ ఉండు. ఎందుకు ఏడుస్తున్నావని అడిగితే నీకందరూ శత్రువులే, ఎవరు ఏ క్షణాన చంపేస్తారో, అప్పుడు నా గతేం కాను, నన్ను నా తండ్రి తిరిగి రానివ్వడు అని మరింత గట్టిగా ఏడు. నీ ఏడుపు పోగొట్టడానికి పాము తన ప్రాణరహస్యం చెప్పేస్తుంది. దాన్ని నాకు తెలియచెయ్యి అన్నాడు. చక్రవర్తి కూతురు అతను చెప్పినట్టే సర్పం వద్ద నాటకమాడి పాము యొక్క ప్రాణాలు సముద్రం అవతల ఒక కోటలో ఉండే సింహం కడుపులో ఉన్నట్టు తెలుసుకున్నది. ఈ సంగతి తెలియగానే మంత్రి కొడుకు తన వద్ద ఉన్న కళ్ళాన్ని పైకి తీసి గుర్రాన్ని తలుచుకున్నాడు. తక్షణమే అది వచ్చి వాలింది. మంత్రి కొడుకు దానిమీద ఎక్కి రెప్పపాటు కాలంలో సముద్రం అవతల ఉన్న కోట దగ్గర దిగాడు. అతను కోటలోకి ప్రవేశించగానే గాండ్రుమంటూ ఒక సింహం అతని పైన పడింది. అందుకు సిద్ధంగానే ఉన్న మంత్రి కొడుకు తన కత్తితో ఒక్క వేటున దాని తల నరికి దాని పొట్ట చీల్చాడు. అందులో నుంచి ఒక పావురం బయటికి వచ్చి ఎగిరిపోబోయింది. అదృష్టవశాన మంత్రి కొడుకు దాన్ని పట్టుకోగలిగాడు. అతను మళ్లీ గుర్రం మీదనే సర్పం ఉండే చోటుకు ఆ పావురంతో తిరిగి వచ్చాడు. అతని చేతిలో ఆ పావురాన్ని చూడగానే సర్పానికి దడ పుట్టింది. నా ప్రాణం, ఒక్కసారి దాన్ని నాకిచ్చేయి, నిమిరి సంతోషిస్తాను అన్నది సర్పం. మంత్రి కొడుకు మోసం గ్రహించలేక ఆ పావురాన్ని సర్పానికి ఇవ్వబోయాడు. చక్రవర్తి కూతురు చప్పున ముందుకు వచ్చి ఆ పావురాన్ని మంత్రి కొడుకు చేతి నుంచి లాక్కొని దాన్ని మెడ విరిచి చంపి అవతల పారేసింది. వెంటనే ఏడుతలల మహాసర్పం చచ్చిపడిపోయింది. మంత్రి కొడుకు చక్రవర్తి కూతురితో సహా గుర్రం మీద ఇరాను చక్రవర్తి ఇంటికి వెళ్ళాడు. తన ప్రబల శత్రువైన మహాసర్పం చచ్చిపోయిందని విని చక్రవర్తి పరమానంద భరితుడై తన కుమార్తెను దాని బారి నుంచి కాపాడిన మంత్రి కొడుక్కు ఇచ్చి పెళ్లి చేశాడు.